బెస్ట్ ప్లేస్కి వెళ్ళాను. నాయన కొంత అన్నారు ఇంకా.
హలో. హాయ్. ఆహ్, ముఖ్యంగా అందరికీ ఆహ్, ధన్యవాదాలండి. అతి తక్కువ కాలంలో నా ఛానల్‌ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చాలా రుణపడి ఉన్నాను. సో, నాకు ఇంత తక్కువ కాలంలో ఇంతలా ఆదరించి సబ్స్క్రైబ్ చేసిన సందర్భంగా నేను ఇప్పటినుంచి ప్రతి శనివారం సాయంత్రం మీతో టైమ్ స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను. ఎలా అంటే ఇలా లైవ్‌గా వచ్చేసి లైవ్‌లో మీకు చాట్ రిక్వెస్ట్ ఉంటుంది కదండీ! మీరు చాట్‌లో నన్ను క్వెషన్స్ అడిగితే ఆహ్, నేను మీ క్వెషన్స్‌కి, మీ ప్రాబ్లమ్స్‌కి నేను లైవ్‌గా రి ఇంటరాక్ట్ అయ్యేస్తూ రెమెడీస్ ఇవ్వడము, దానికి తగిన పరిహారాలు చెప్పడము నేను చేస్తాను. అందువల్ల నేను లైవ్‌గా మీతో ఇంటరాక్ట్ అవుదాం అనేసి నేను వచ్చానండి. మీకు ఏదైనా ఆహ్, క్వెషన్స్ ఉంటే లైక్ ఆర్థికంగా ఏదైనా జాబ్ పరంగా, కెరియర్ పరంగా. నమస్తే అండి. నమస్తే. చిన్న.
ప్రతి శనివారం నేను తప్పకుండా లైవ్‌కొస్తానండి. లైవ్‌కొచ్చేసి మీతో టైమ్ స్పెండ్ చేసి మీరు క్వెషన్స్ మీకు ఏవైతే క్వెషన్స్ ఉన్నాయో మీరు నాకు కామెంట్ సెక్షన్‌లో తెలియజేస్తే వాటికి తగ్గట్టు నేను మీకు రెమెడీస్ ఇస్తూ, సొల్యూషన్స్ ఇస్తూ వస్తాను. అండ్ ఇంకా మా ఛానల్లో కూడా తప్పకుండా ప్రతి ఒక్క దానికి చాలా ఇన్ఫర్మేషన్స్, చాలా టెంపుల్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ పెట్టి హెల్ప్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే జస్ట్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ అండి. అంతే. ఈ సపోర్ట్ మీరు ఇస్తే తప్పకుండా నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తానండి. ఆహ్, సుశాంత్ హాయ్ హాయ్. చిన్న షూర్ అండి. గవర్నమెంట్ జాబ్ గురించి చెప్పండి. సో, యాక్చువల్లీ ఏంటంటే అండి, గవర్నమెంట్ జాబ్ గురించి నేను ఒక వీడియో కూడా నా ఛానల్లో చేశాను. ఇది గవర్నమెంట్ జాబ్ గురించి చూసుకుంటుంటే అండి, అప్పుడు నైన్టీన్ నైంటీస్లో ఎలా ఉండేదంటే government jobs one nine eight five three మెయిన్గా డేట్ ఆఫ్ బర్త్లో ఈ నెంబర్స్ చూసుకుంటే ఇ- ఇవి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్కి బాగా సపోర్ట్ ఇచ్చే నెంబర్స్ అన్నమాట. సో అప్పట్లో జాబ్స్ కూడా ఎలా ఉండేవంటే ఆ విధంగానే గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చి ఇచ్చి వచ్చాయి, ఇచ్చారు వి నైన్టీన్ సిరీస్లో. బట్ ఇప్పుడు అప్కమింగ్ ట్వంటీ సిరీస్లో, టూ సిరీస్లో చూసుకుంటే twentieth century as per raw research ప్రకారంగా ఏంటంటే గవర్నమెంట్ జాబ్లో కాంపిటీషన్ బాగా ఎక్కువగా ఉంది ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ట్వంటీన్త్ సెంచరీలో గవర్నమెంట్ జాబ్కి సంబంధించి రిక్రూట్మెంట్ అనేది కొంత ఫిల్టర్ చేసి సింప్లిఫై చేయొచ్చని నా ఒపీనియన్ అండి. ఆల్రెడీ కొన్ని ఆ దాంట్లో కొన్ని ఫీల్డ్స్లో చూసుకుంటే లైక్ కాంట్రాక్ట్ బేసిస్ ఈ విధంగా చే తీసుకుంటూ ఉన్నారు. ఈవెన్ మన రీసెంట్గా ఒక నోటిఫికేషన్ కూడా ఏదో పడింది, లైక్ సిఐడి డిపార్ట్మెంట్లోనే ఏదో అది టెస్ట్ బేస్డ్, అది సింపుల్గా అంటే రిక్రూట్మెంట్ సోర్స్ అనేది కొంచెం తగ్గించి ఏదైనా like third party contract basis, voluntary basis ఈ విధంగా చె- చెయ్యొచ్చు అప్కమింగ్లో అనేసి నా అనాలిసిస్. బట్ గవర్నమెంట్ జాబ్కి అయితే ఒక వీడియో, ఫుల్ వీడియో నేను చేశానండి, దా- అది ఒకసారి చూడండి. అండ్ గవర్నమెంట్ జాబ్కి రావాలి అంటే ఒక రెమెడీ ఉంది. ఏ రెమెడీ అంటే డైలీ సన్ ప్లానెట్కి ఈవినింగ్ తదాస్తు దేవతలు ఉంటారండి సూర్యాస్తమయానికి ముందు. ఆ సమయంలో మీరు సన్కి ఆఫర్ చేస్తూ, వాటర్ ఆఫర్ చేస్తూ, మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నా, నేను పలానా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను, నా కెరియర్ గ్రోత్ పరంగా నేను చూస్తున్నాను, నాకు ఇది వచ్చేలా చే నా నేను కష్టపడేదానికి నాకు తగిన రిజల్ట్ ఇవ్వు అని మీరు ప్రే చేసుకుంటే తప్పకుండా career related growth, government job related growth ఉంటుందండి.
హలో అండి. సో లైవ్గా వచ్చానండి మీ ముందుకు. సో మీరు ఏదైతే మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయించండి. అండ్ అలాగే వాళ్ళని కూడా లైవ్కి ఇన్వైట్ చేయండి. ఎందుకంటే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉంటే నాకు తగిన రెమెడీస్, దానికి తగిన సొల్యూషన్స్ ఇద్దాము, లైవ్గా ఇంటరాక్ట్ అవుదాం అనేసి వచ్చాను. కాబట్టి ఈ లైవ్ని, ఈ టైంని మీరు చక్కగా యూటిలైజ్ చేసుకోండి, హెల్ప్ అవుతుంది. ఇంకా నా ఛానల్లో మీరు మీరు ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇలాంటివి మీరు ఏవైనా ఇన్పుట్స్ ఇచ్చినా కూడా నేను దానికి తగ్గట్టు ప్రిపేర్ అయ్యి మీకు కంటెంట్ అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి. మా యూట్యూబ్ ఫ్యామిలీతో ఇంటరాక్ట్ అవుదాము అనే విధంతో నేను వచ్చాను. ఆల్మోస్ట్ ఆల్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కెరియర్ రిలేటెడ్ అయితేనేంటి, ఫినాన్స్ రిలేటెడ్ అయితేనేంటి, అండ్ తర్వాత ముఖ్యంగా మ్యారేజ్ రిలేటెడ్ అయితే ఏంటి, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ కవర్ చేస్తూ వచ్చాను. న్యూమరాలజీ టాపిక్స్ అండ్ తర్వాత టెంపుల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్, ఇవన్నీ కేటగిరీస్ వైజ్ నేను చేస్తూ వచ్చాను, డెవలప్ చేస్తూ వచ్చాను. సో డెవలప్ చేస్తూ వచ్చాను. సో ఇంకా కూడా రాబోయే రోజుల్లో మీ సపోర్ట్ నాకు ఇస్తే తప్పకుండా ఇంకా నేను మంచిగా కంటెంట్ ఇస్తూ మంచిగా డెవలప్ చేస్తూ వస్తా అండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్ చూస్తున్న వాళ్ళు మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు నన్ను. అలాగే మీరు ఎవరైనా ఉంటే కూడా లైవ్కి ఇన్వైట్ చేయండి తప్పకుండా, వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది మీ ద్వారా, మీ నుంచి. హలో అండి. సో నా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారాలండి. సో, మీకు ఏదైనా మీకు కెరియర్ కానీ, ఫినాన్స్ కానీ ఏదైనా క్వెషన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్‌లో అడగొచ్చు. అండ్ ఫినాన్షియల్‌గా చూసుకుంటే ఫినాన్షియల్ రెమెడీస్ నేను ఇస్తానండి. ఫినాన్షియల్‌గా ఇంప్రూవ్ అవ్వాలి, గ్రోత్ అవ్వాలంటే నేను ఫ్రైడే, ఎవ్రీ ఫ్రైడే శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల ఫినాన్షియల్‌గా కొంత ఇంప్రూవ్ అనేది వస్తుంది. అండ్ డైలీ పడుకునే ముందు శుక్రుడికి గదిలో శుక్ర బలం పెరగాలి అంటే గదిలో నిద్రించే ముందు కర్పూరాలు వెలిగించి, కర్పూరం వెలిగించి మీరు నిద్రిస్తే దాని నుంచి శుక్రబలం అనేది ఇంప్రూవ్ అవుతుందండి. శుక్రబలం ఇంప్రూవ్ అవ్వడం ద్వారా ఫైనాన్షియల్‌గా ఇంట్లో పాజిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఫైనాన్షియల్‌గా ఇంప్రూవ్ అవ్వాలి అంటే కొంత ఎవ్రీ ఫ్రైడే లక్ష్మీ దేవికి పూజ చేయడం. అలాగే డైలీ నిద్రించే ముందు గదుల్లో కాస్తంత కర్పూరం వెలిగించి పడుకుంటే మీకు ఇం హెల్ప్ అవుతుందండి శుక్రగ్రహాన్ని. మీకు ఇంకా ఏమైనా క్వెషన్స్ ఉంటే మీరు అడగొచ్చు. యాక్చువల్లీ నేను చాలా సడెన్‌గా వచ్చాను లైవ్‌కి. ఆహ్, ఎవరికీ ఇన్ఫార్మ్ చేయలేదు. నెక్స్ట్ టైమ్ ఏం చేస్తా అంటే ఇన్ఫార్మ్ చేసొస్తాను. Saturday and Sunday Saturday every Saturday, Saturday మా ఛానెల్‌లో లైవ్ ఉంటుందండి. సాటర్‌డే ఆర్ సండే రెండు రోజుల్లో ఎప్పుడో ఒకప్పుడు వస్తాను ఒకరోజు. హలో!
హలో అండి. మీకేమైనా క్వెషన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్‌లో అడగొచ్చు. నమస్తే పీటర్. నమస్తే అండి. నమస్తే. సో, మీరు దేని గురించైనా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ప్రతి శనివారం నేను లైవ్‌లో ఉంటాను. ఛానల్ నుంచి మీతో మా హరీష్ గురూజీకి సపోర్ట్ చేసిన ఫ్యామిలీతో ఇంటరాక్ట్ అయ్యి, ఫ్రీగా ఇంటరాక్ట్ అయ్యేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఆ ప్రాబ్లమ్స్ రిగార్డింగ్ లైవ్‌గా తెలుసుకొని, మాట్లాడుకొని రెమెడీస్ అనేది ఇస్తూ వద్దామనేసి ఎవ్రీ సాటర్‌డే నేను ఇక్కడ నుంచి లైవ్ అనేది ప్లాన్ చేస్తున్నాను. సో, మీరేదైనా తెలుసుకోవాలి, నాతో ఇంటరాక్ట్ అవ్వాలి అనుకుంటే ఈ లైవ్‌ని మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేసి వాళ్ళని కూడా ఈ లైవ్‌కి ఇన్- ఇన్వైట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే నేను సడన్‌గా వచ్చాను. ఫస్ట్ లైవ్ కాబట్టి ఇది. నెక్స్ట్ టైం నుంచి నేను కమ్యూనిటీ పోస్ట్ చేసి అనౌన్స్ చేసేసి నేను వస్తానండి లైవ్‌కి. తప్పకుండా మీరు ఈ టైం అనేది మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ పాసిబుల్ అవుతే నేను టుమారో కూడా లైవ్‌లో ఉంటానండి. ప్రాబ్లం లేదు. హలో అండి. నమస్తే. మీకేమైనా క్వెషన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఇమ్మీడియేట్‌లీ రెస్పాండ్ అనేది ఇస్తాను మీకు. ఇమ్మీడియేట్‌లీ రెస్పాండ్ అనేది ఇస్తాను మీకు. హలో అండి. హలో అండి. లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నాకు నమస్కారాలు. మీకేమైనా క్వెషన్స్ ఉంటే ఆహ్, కామెంట్ సెక్షన్‌లో అడిగితే నేను డెఫినెట్‌లీ మీకు తగిన రెమెడీ ఇస్తానండి. రెమెడీ, సొల్యూషన్ నేను చెప్పడం జరుగుతుంది.
ఈ లైవ్‌లో మనం ఏం తెలుసుకున్నామంటే ఒకరు గవర్నమెంట్ జాబ్ గురించి అడిగాడు. అలాగే ఫైనాన్షియల్ ఇంప్రూవ్‌మెంట్ గురించి తెలుసుకున్నామండి. గవర్నమెంట్ జాబ్ గురించి అండ్ అలాగే ఫైనాన్షియల్ గురించి మనం తెలుసుకున్నాం. సో, ఇంకా మీకు ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళ క్వెషన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్‌లో చేయండి. షూర్ అండి. సో, లైవ్‌కొచ్చి ఆహ్, చూసిన, వీక్షించిన ప్రతి ఒక్కరికి ఆహ్, హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీరు మా ఛానల్‌కి ఫస్ట్ టైమ్ వచ్చి చూస్తే గనక మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మర్చిపోకండి తప్పకుండా. ఆహ్, చాలా మంచి కంటెంట్ నేను ఇవ్వబోతున్నాను ఇక ముందు. మీకు ఏదైనా కంటెంట్ కావాలన్నా మీరు కామెంట్ చేసినా కూడా నేను తప్పకుండా దాని రిలేటెడ్ కూడా నేను మీకు వీడియో చేసి వీడియో రూపంలో ఇస్తానండి. నేను మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేసేది ఏంటి అంటే జస్ట్ ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అంతే అండి. ఇది నా ఫస్ట్ లైవ్ కాబట్టి నేను వచ్చాను. ఇ- ఇక నుంచి ఎవ్రీ సాటర్డే అండ్ సండే నేను లైవ్లోకి వస్తానండి. మీకు ఏవైనా క్వశ్చన్స్ ఉంటే నాతో మీరు డైరెక్ట్గా క్వశ్చన్స్ చేసి చాట్ బాక్స్లో మీరు తెలుసుకోవచ్చు, ఇంటరాక్ట్ అవ్వచ్చు. అండ్ అలాగే మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఆ వీడియోస్ చూసేసి నేను రిప్లై ఇస్తాను. ఇన్ కేస్ లేదంటే కూడా నా నెంబర్ మీకు ప్రొవైడ్ చేసి ఉంటాను. ఇన్ కేస్ నేను కాల్స్ నాకు చాలా వస్తుంటాయి కదా, సో నేను ఆ కాల్స్కి రెస్పాండ్ అవ్వకపోయినా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే తప్పకుండా నేను మీకు రెస్పాండ్ అనేది ఇస్తానండి. సో మీకు ఇంకా నేను గ్రో అవ్వడానికి మీ సపోర్ట్, ఈ హరీష్ గురుజీ ఫ్యామిలీ ఇంప్రూవ్ అవ్వడానికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి మీ మద్దతుతో ఆశీర్వదిస్తారని ఆశిస్తూ నేను మీ హరీష్ గురూజీనండి. ఇది నా ఫస్ట్ లైవ్ కాబట్టి వితౌట్ ఇన్ఫర్మేషన్ నేను ఇది అనౌన్స్ చేయకుండా వచ్చాను. రేపు మళ్ళీ సేమ్ టైంకి ప్రా పాసిబుల్ అవుతే నేను లైవ్కి వస్తానండి తప్పకుండా. నెక్స్ట్ లైవ్ నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసి వస్తాను. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడిగేసి మీరు క్లియర్ చేసుకోవచ్చండి. Thank you అండి. Thank you so much. స్వస్తి. నేను మీ హరీష్ గురూజీని.